అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఇతని పేరు అబ్దుల్ రహీం.
అవునా
ఇతను మనల్ని కలిసేందుకు చాలా దూరం నుంచి విడవలురుతుంది, చాలా దూరం నుంచి వచ్చాడనమాట. ఇతను ఒకప్పుడు క్రిస్టియన్గా ఉండేవాడు, తర్వాత ఇస్లాంలోకి వచ్చాడు.
అవునా
అవా, ఎందుకు వచ్చారు ఇస్లాంలోకి?
అవునా దీంట్లో మంచి జీవితానంగా జీవించాను.
మంచి జీవితాన్ని గడపచ్చు అని చెప్పి ఇస్లాంలోకి వచ్చాడు. అయితే ఇతను మొదట హదీసులని నమ్మేటటువంటి వాడు, హదీసులు నమ్మి ఇదే ఇస్లాం అని అనుకునేటటువంటి వాడు.
అవునన్నా. అట్టే నమ్ముకు అంటే అట్టే ఉండేవాడిని అన్న. ఈయన బిఆర్ షఫీ, సిరాజు వాళ్ళు చెప్పారన్నా,
ఏమని చెప్పేవాళ్ళు?
అదే ఇస్లాంలో ఉపవాసాలు, అదే నమాజు, కలిమా అవి అవి పాటిస్తేనే ముస్లిం అని చెప్పారన్నా. నేను పదిహేను రోజుల దాకా ఉపవాసం ఉండేది, తర్వాత కష్టం అన్నా.
అదే నువ్వు అసలే వీక్గా ఉన్నావు మనిషివి, నువ్వు మళ్ళీ ఇంకో ఉపవాసం ఉంటే ఇంకొంచెం సన్నంగా అయిపోతావు.
అదన్నా అంతే అన్నా.
కాకపోతే అందరూ అనుకుంటారేమో అతను వీక్గా ఉన్నాడని చెప్పి. అతను మనిషి వీక్గా ఉన్నా బ్రెయిన్ బాగుంది, ఏ తెలివితేటలు బాగున్నాయి, డిగ్రీ చదువుకుంటున్నాడు. ఏం చదువుకున్నాడు డిగ్రీలో?
బిఏ అన్నా, హెచ్ఈపి అన్నా.
బిఏ. బిఏ అనేది చదువుకుంటా ఉన్నాడు. తర్వాత ఏంటంటే ఇప్పుడు మన వీడియోలు చూశాడు. నా వీడియోలు చూసి ఏం తెలుసుకున్నావు నువ్వు?
అవునన్నా అవునన్నా. చేతబడి దృష్టి అయ్యేం లేదన్నా. దేవుడు అంటే ఇంతకుముందు అందరితో దేవుళ్ళు ఒక ఆయన అల్లా అని, అంటే పెద్ద దేవుడు అని చెప్పేవాళ్ళు అన్న. అట్ట అట్ట నేను అనుకునేది అన్నా. నువ్వు చెప్పిన తర్వాత ఖురాన్లో వాక్యాలు చెప్పిన తర్వాత అలా దేవుడు అంటే సర్వలోకాలకి ప్రభు, సర్వ సృష్టికి ప్రభు. వీళ్ళు తెలుగులో అదే తెలుగులో కాకుండా అరబీలో చెప్పేదన్నా. అల్హమ్దుల్లాహి రబ్బిల్ ఆలమీన్ అంటే నాకేం అర్థమయ్యేది కాదన్నా.
ఇప్పుడు మనకి ప్రతి శుక్రవారం మసీదుల్లో కూడా భయం చేస్తారు. వాళ్ళు ఉర్దూలో చెప్తారు.
అవునన్నా
ఉర్దూలో చెప్పినట్టు వాళ్ళు మాట్లాడే ఉర్దూ అనేది మనకు తెలియదు. మనకు తెలియకపోవడం వల్ల ఏంటంటే వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది మనం గ్రహించలేం.
అవునన్నా
ఇప్పుడు నువ్వు ఖురాన్ చదివావు, ఖురాన్ ఖురాన్ చదివిన తర్వాతే నీకు ఇస్లాం అనేది ఏందో నిజమైన జ్ఞానం అనేది తెలిసింది.
అవునన్నా.
దానికి ముందు అంత తెలియదు.
తెలియదన్నా.
ఇప్పుడు ఖురాన్ చదవ చదవడం ద్వారా నువ్వు ఏం తెలుసుకున్నావు కరెక్ట్గా చెప్పు, అంటే జనాలకు కూడా తెలుస్తుంది అనమాట.
అవునా అవునా. దేవుడు అనే ఆయన సర్వలోకాలకి సృష్టికర్త ఒక ఆయన ఉన్నాడన్నా. ఆయన శిక్షిస్తాడు రేపు స్వర్గ నరకాల్లో. మంచి చేసుకుంటే స్వర్గానికి పోవచ్చిన దేవుడు ఒక్కడే నమ్మి, చెడు చేస్తే నరకానికి పోతాడన్నా. ఖురాన్లో సూర్య ఫాతిర్ ముప్పై ఐదో స్వర పదమూడో వాక్యంలోనా, బీడు పడిపోయిన భూమి ఆయన వర్షాన్ని కురిపించి దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకొస్తాడన్నా. అంటే మృతి చెందిన భూమిని మళ్ళీ బతికేస్తాడు. అలాగా రేపు అందరిని బతికేస్తాడన్నా. అది దానికి నేను భయపడతానా?
అంటే అవునులే,
అవును, మంచితనంగా జీవితం గడపచ్చానా?
అదే అంటే మంచితనంగా జీవితం గడపాలి, ఇది మెయిన్.
అవునా అవునా
దేవుడికి ఏంటంటే చనిపోయిన వాళ్ళని బ్రతికించే శక్తి దేవుడికి ఉంది.
అవునన్నా
ఇందుకోసం ఏంటంటే భూమి మీద మంచి పనులు అనేది చేయాలి.
ఇప్పుడు మనకి ఈ హదీసుల ద్వారా అనేక కష్టాలు అనేది పడాలి మనిషి, దాన్ని గ్రహించావా?
అవునా గ్రహించానా. నేను కూడా నువ్వు కానీ నీ వీడియోలు చూడకపోతేనా నేను కూడా నరకానికి వెళ్ళిపోయానా.
ఎందుకు?
నేను కూడా దిష్టి ఉండేవాడిని నమ్మేదన్నా, చేతబడి ఇవన్నీ ఉన్నాయని నమ్మేదనా. అవునా
అది అంటే చేతబడి దిష్టి ఉంది అని నమ్మడం ద్వారా నీకు తలనొప్పి.
అవునా అంతేనా
ఎందుకంటే భయం భయంతో భయం భయంతో బ్రతకాల. దానికి దేవుడు కూడా ఏంటంటే నిన్నేం శిక్షించడు.
అంతేనా
ఎందుకు శిక్షించడు అంటే నీకు తెలియక నమ్మావు, తెలియక ఎంతోమంది తప్పులు చేస్తారు, దానికి దేవుడు నిన్నేం శిక్షించడు.
అవునన్నా అంతేనా అవునా
కాకపోతే నీకు పీస్ఫుల్ అంటే ప్రశాంతమైనటువంటి జీవితం అనేది నువ్వు గడపలేవు.
అంతేనా
దానికి నువ్వు భయపడిపోతా భయపడిపోతా బతుకుతావు.
అవునా
అదే నీకు ఖురాన్ చదవడం ద్వారా ఏంటంటే ప్రతి మూఢనమ్మకం అనేది తొలగిపోద్ది.
అవును
అది ఖురాన్లో అల్లా చెప్పేది ఏంటంటే మంత్రగాడు కుడి నుంచి వచ్చినా ఎడమ నుంచి వచ్చినా ఎటువైపు వచ్చినా సరే సాఫల్యకృతుడు కాలేడు, అంటే విజయం సాధించలేడు. అంటే మంత్ర తంత్రం అనేది ఈ భూమి మీద దేవుడు సృష్టించాల, అటువంటి ప్రాసెస్ అనేది పెట్టాల. ఏదైనా మనం కష్టపడాలా, పని చేసుకోవాలా, దాన్ని సంపాదించుకోవాలా.
అంతేనా. నేను ఖురాన్ చదివిన తర్వాత ఒక మనిషి ఎలా ఉండాలో నేను నేర్చుకున్నానా. అవునా. నలభై ఆరో సూర పదిహేనో వాక్యంలో తల్లిదండ్రులు ఎలా మనల్ని ఎలా చూసుకోవాలి, మనం పుట్టినప్పుడు మనం అదే నా కడుపులో తను అదేనా తను ఏ తను తినాల్సిన ఆహారం కూడా కొన్ని మానుకొని మనం అదే కడుపులో పెంచిందనా.
అవునులే.
ప్రసవ వేదనలో ఆ నొప్పులు బరాయి బరాయిస్తా అవునా.
అవును అవును.
ఒక మనిషి నలభై ఏడు డేల్స్ వరకే తట్టుకోగలుగుతానా. ఒక స్త్రీ ఒక స్త్రీ ప్రసవించేటప్పుడు యాభై ఏడు డేల్స్ అన్న అంత నొప్పిని బరాయించింది.
అవునులే అవునులే. అంటే ఒక ఒక తల్లి ఒక తల్లి అనేది ఒక బిడ్డని ప్రసవించేటప్పుడు అన్నీ అన్ ఎక్కువ బాధ, నొప్పి, నొప్పితో కూడినటువంటి బాధ అనేది అనుభవించాలి. అంతేకాదు ఇప్పుడు తల్లి పుట్టినప్పటి నుంచి ఎంత సేవ చేసుకుంటే మనకి ఎంత ఎత్తు ఎదుగుతాం చెప్పు.
అంతేనా
ప్రతి మనం నిద్రపోయేటప్పుడు కానీ పాలు ఇవ్వడం కానీ, ఆకలి అయితే పాలు ఇవ్వడం కానీ, మనల్ని నిద్రపుచ్చడం కానీ, తల్లి చేసే సేవ అది వేరు కదా.
అంతేనా
దేవుడు ఖురాన్లో చెప్పేది తల్లిదండ్రుల్ని ఉఫ్ అనేటటువంటి శబ్దం అంటే ఎక్కువ శబ్దంతో కూడా మాట్లాడకూడదు, ప్రధాన నిదానంగా మాట్లాడండి, నిశ్శబ్దంతో అంటే మర్యాదగా అనుకోతో మాట్లాడండి అనేది అక్కడ ఖురాన్లో అలా చెప్పేటటువంటిది అది.
అవునా అవునన్నా అవునా అవునా. ఇంకా ఆ స్వర అక్కడేనా ఆ వాక్యంలో మనల్ని రెండు సంవత్సరాల దాకా మోసిందన్నా మోసిందన్న చూసిందన్నా. ఎందుకంటే మనం ఆ రెండు అదే ఆ రెండు సంవత్సరాలు చాలా బలహీనంగా ఉంటాం. అంటే మనం ఇక అమ్మ నాకు ఆకలి వేస్తుంది అన్నం పెట్టు అడగలేమన్నా, నా బాగలేదు చూపిలేదా, అప్పుడే మనం ఎంత చేయలేమన్నా.
అడగలేం. తల్లే మనల్ని మనకు గ్రహించి మనల్ని సేవ చేసుకుంటుంది. అది తల్లి గొప్పతనం అదే.
అవునన్నా అవునా
ఇప్పుడు మనము బాత్రూమ్ కూర్చుంటాము, శుద్ధం చేస్తుంది, అవునా కదా.
అంతేనా అవునా అవునన్నా
ప్రతిసారి మూత్రం పోసినప్పుడు ప్రతిసారి మనకి డైపర్లు వేయడం కానీ బట్టలు మార్చడం కానీ ఇవన్నీ కూడా తల్లి చేస్తుంది కదా.
అంతేనా అవును అవునన్నా అవునన్నా.
తల్లి గొప్పతనాన్ని గురించి దేవుడు చెప్తా ఉన్నాడు.
తల్లి తండ్రి కూడా అతను సంపాదించి మనకు పోషకం అదే మనం పోషించేదానికి.
అదే అవునులే, మనకు పోషిస్తాడు.
అవునన్నా
అది తండ్రి తండ్రి స్థానం తండ్రికి ఉంది, తల్లి స్థానం తల్లికి ఉంది ఖురాన్లో.
తల్లికి ఉందన్నా. అవునన్నా
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ హదీసులు ఉన్నాయి.
అవునన్నా.
ఈ హదీసుల ద్వారా చాలామంది ఇస్లాం అనే దానిని కష్టం అనుకుంటారా, కష్టం అనుకోరా?
కష్టం అనుకుంటా, చాలా కష్టం అన్నా. అవునా
తద్వారా ఏంటంటే ఇప్పుడు ఖురాన్ చదవడం ద్వారా ఏంటంటే ఇప్పుడు చాలా మూఢనమ్మకాలు అనేది పోతాయి, చాలా మూఢనమ్మకాలు అనేది పోతాయి అన్నమాట.
అవునా అవునన్నా, అంతేనా, పోతే అన్నా.
అవునా కదా?
అవునన్నా.
నీకేమన్నా గ్రహించావా మూఢనమ్మకాలు, హదీసులో ఉండే మూఢనమ్మకాల గురించి?
ఉన్నాయన్నా.
ఏమున్నాయి?
ప్రవక్తకే చేతబడి జరిగిపోయిందని, చూస్తే ఏమైనా అయిపోద్దని అలాంటివన్నీ ఉన్నాయి ఉన్నాయన్నా.
అవునులే, చూస్తే ఏం కాదులే అది.
అదన్నా.
ఇంక నీ ఖురాన్ చదవడం ద్వారా నువ్వేం తెలుసుకున్నావు అంటే నువ్వు జీవితాన్ని సుఖంగా గడిపేందుకు.
అదన్నా అన్నా దేవుడు ఒక్కడేనా, మనం మంచితనంగా ఎలా జీవించాలో మొత్తం దాంట్లో రాసిందన్నా.
అది
ఇంకా ఏ గ్రంథంలో కూడా నేను చూడలేదన్నా.
ఒకవేళ నువ్వు ఖురాన్ చదవకపోతే ఒకవేళ నువ్వు ఖురాన్ చదవకపోతే నువ్వు నష్టపోయేవాడివే కదా?
అన్నా అవునా, నష్టపోయేవాడిని అన్న.
ఏ నష్టపోయేవాడివి?
అంటే నాకు జీవన విధానం ఎవ జీవన విధానం ఎట్ట గడపాలో ఎవరికి తెలియదన్నా. అన్న ఖురాన్ ఒక మార్గదర్శకం చూపిస్తుందన్నా.
ఇప్పుడు ఎంత ముందు నువ్వు మసీదుకి పోతున్నావు కదా,
అన్న
ఆ మసీదులో ఖురాన్ ఉందా?
లేదన్నా.
ఖురాన్ లేదు, తెలుగులో ఖురాన్ లేదు.
లేదన్నా లేదన్నా.
సరే, ఇప్పుడు నువ్వు మీ మసీదుకి పోయినప్పుడు ఖురాన్ చదవండి అని చెప్పావు వాళ్ళకి, ఏం చెప్పారు దానివల్ల?
అన్న చెప్పానన్నా. కొన్ని మందిని మా చదువు రాదని చెప్పారన్నా. కొన్ని మంది అయితే అసలు పట్టించుకోలేదన్నా.
పట్టించుకోవటంలే.
అన్న మా ఫ్రెండు ఒక ఉన్నాడు ఎంపీసీఆర్స్, ఇప్పుడు డిగ్రీ ఫస్ట్ ఇయర్. వాళ్ళ తాత మసీదు ప్రెసిడెంట్ అన్న. నేను మసీదులో ఖురాన్ ఇచ్చానని అతను నా మీద అదే బాధ అన్న.
నువ్వు ఖురాన్ మసీదులో ఇచ్చావు నాకు బాధ ఎందుకు?
అవునన్నా. అంటే ఈ ఖురాన్ అనేది తాగితే ఏదైనా అయిపోద్ది, మా మేము అట్టు అయిపోవాలని ఓళ్ళకి బాధ అన్న.
ఆహా, అది అంటే ఆ విధంగా ఖురాన్ చదవని కూడా క్రియేట్ చేశారు.
అవునన్నా.
ఖురాన్ ముట్టుకోకూడదు, ఖురాన్ చూడకూడదు, ఖురాన్ ఇటువైపు తిప్పుకొని చదవకూడదు, ఈ విధమైన మూఢనమ్మకాలు చేసి అక్కడ మసీదులో నమాజ్ చదివిస్తాడు కదా ఇమాము, వాళ్ళైనా చెప్పాలి కదా ఖురాన్ చదవాలని, చెప్పరు.
అవునా ఇంకా అవునన్నా. వాళ్ళకి అసలు తెలియదు అన్న ఖురాన్ అన్న, తెలియదన్నా.
వాళ్ళకి అసలు తెలియదు. అది ముందు నమాజ్ చదివించడానికే తెలియకపోతే ఇంకెవరు చెప్పాలి, ఎవరు చెప్పలేవు.
అవునా
ఇప్పుడు నీ ఓటు ఏదో చెప్తావు, నీకెవరు ఇచ్చారు ఖురాన్?
నువ్వేనా?
నేను ఇచ్చాను ఇంతకుముందు ఇచ్చినప్పుడు ఖురాను అదే తీసుకోపోయి ఆడ పెట్టావు,
అవునన్నా. అవునన్నా. ఇంకా ఆయన హైదరాబాద్ నుంచి పెద్దగా ఖురాన్ గ్రంథాన్ని ఇచ్చాడన్నా, దాన్ని మసీదులో ఇచ్చానా.
దాన్ని మసీదులో ఇచ్చావు.
అవునా
ఓకే, ఇప్పుడైనా ఉందా మసీదులో?
అవునా మూడు దాకా ఇచ్చాను నేను.
మూడు దాకా ఇచ్చాడు. అది నీకు ఆయన ఆయన హైదరాబాద్ అని ఇస్తాడని ఎవరు చెప్పారు నీకు?
ఆయన ఆయన వీడియోలు చూసేదన్నా.
ఓకే, ఆయన వీడియోలు చూడడం ద్వారా తెప్పించుకున్నావు.
నేను అడిగానా, నాకు కూడా ఖురాన్కి ఎంత ఎంత ఇస్తారని. అప్పుడు అదన్నా ఒక వంద రూపాయలు పంపించమన్నాడు, ఆయన ఊరినే ఇస్తా అన్నాడు. దాన్ని అవును ఇచ్చాడన్నా.
సర్లే వంద రూపాయలు పంపించినా ఏముందిలే పోనీ, ఏముంది ఎంత ఖర్చు పెట్టుకుంటారు.
అంతేనా? అదేం లేదన్నా. ఆయన కూడా ఎందుకు అడిగా అంటే డెలివరీ ఛార్జెస్ అడిగాడన్నా.
డెలివరీ ఛార్జెస్ అడగతారులే, వాళ్ళకు కూడా చేతి డబ్బులు పడతలా.
అంతేనా? ఇప్పుడు హైదరాబాద్ రావాలంటే చిన్న విషయం కదా.
అవునులే, మీ ఊరికి వచ్చేసింది.
ఇప్పుడు నువ్వు ఒక ఖురాన్ కొనాలన్నా ఎంత లేదన్నా వంద రూపాయలు అవుతుందన్నా నీకే. నువ్వు పంపించాలన్నా ఒక యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు ఎవరు ఇస్తారన్నా?
అవునులే అవునులే. ఇప్పుడు నేనేం డబ్బులు అడిగానా ఊరినే ఇచ్చాను నీకు?
అవునా ఊరినే ఇచ్చానా?
నేను ఊరినే ఇచ్చా.
అంతేనా? ఇప్పుడు అవునా
అదే నాకు కూడా గుర్తులేదు అందుకోసం. ఇంతకుముందు ఈ అబ్బాయి ఏంటంటే నాకు చాలా రోజులు తెలుసు, మనకు వాట్సాప్లో గిట్సాప్లో మెసేజ్లు పెడతాడు, ప్రతి ప్రతి వీడియో చూస్తాడు, ప్రతి చిన్న ఏదైనా డౌట్ వచ్చినా కానీ అడుగుతాడు.
కాకపోతే మీరు అందరూ తెలుసుకుంటారని ఈ అబ్బాయితో వీడియో తీసి మీకు పంపిస్తా ఉన్నాను. ఎందుకంటే ఖురాన్ చదవడం అనేది చాలా ముఖ్యం.
అవునా అన్నా
ఖురాన్ చదవడం ద్వారా దగ్గరికి రా, ఖురాన్ చదవడం ద్వారా ఏంటంటే ఒక మనిషికి ఒక జ్ఞానం వస్తుంది. చాలామంది ఒక ముస్లిం అంటే ఏదో పెద్ద లాల్చీ పైజామా వేసుకొని టోపీ పెట్టుకొని ఏదో గడ్డం పెట్టేసుకొని ఇతన్నే ముస్లిం అనుకుంటారు. యాక్చువల్గా ముస్లిం అంటే ఏంటంటే మంచివాడు. మంచివాడు ఎలా అవుతాడు? దేవుని యొక్క గ్రంథాన్ని చదవాల. దేవుని యొక్క గ్రంథాన్ని తెలుసుకున్నప్పుడు దాంట్లో మంచి వాక్యాలు తెలుసుకుని అతను కూడా మంచితనంగా బ్రతుకుతాడు.
అంతేనా
అప్పుడు అతను ఏంటంటే ఒక ముస్లిం అవుతాడు. ఇప్పుడు అతను టోపీ లేదు, గడ్డం లేదు, నేను లాల్చీ పైజామా, నాకు టోపీ లేదు, గడ్డం లేదు, లాల్చీ పైజామా లేదు అంటే నేను అప్పుడు ముస్లిం కాదా? ఇక్కడ చెప్తున్నా మీకు. కానీ చాలామంది సమాజంలో వేషధారణ వేషధారణను చూసి ఇతనే ముస్లిం అని అనుకుంటూ ఉన్నారనమాట.
అంతేనా
ఇది తప్పు.
అంతేనా
అతను మనసును చూడాలి, అతను చేసే మంచి పనులను చూడాలి, అతను మాట్లాడేటటువంటి మాటని, అతను బిహేవ్ చేసే బిహేవియర్ అంటే అతని యొక్క వ్యక్తిత్వం అనేది, ఇవన్నీ చూసి అతనే ముస్లిం అని మనం గుర్తించాలి.
అంతేనా అంతేనా
అవునా కదా? నువ్వేమైనా చెప్పాలనుకుంటున్నా జనాలుగా
అన్నా.
చెప్పు.
అదే అన్న, అందరూ ఖురాన్ చదివితే మంచి వారుగా మారచ్చన్న. చాలా వాక్యాలు బాగుంటాయి. నలభై తొమ్మిదో సూర పదకొండు పన్నెండు అన్న దాంట్లో రాసి ఉంటుందన్న, ఎవరిని మారు పేర్లు పెట్టి పిలవకూడదన్నా, అలా పిలిస్తే వాడే నీ నీచుడు దుర్మార్గుడనా. అన్న మా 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 పక్కన పిలుస్తారన్నా.
ఇప్పుడు నిన్ను ఎవరైనా పెట్టారు మారుపేర్లు పెట్టా? పిలిచా పిలుస్తారు. ఏమని పిలుస్తారా? ఏదో పిలుస్తారు, దేనికిలే మళ్ళీ అన్నీ చెప్పుకోవడం వీడియోలో.
అవునన్నా, అంతే అన్న.
ఏం కాదులే, అన్నీ నువ్వు బాధపడతాయి తినే
అవును, నేనైతే అప్పటి నుంచి ఎవరిని మారు పేరు పిల పిలవనన్నా.
పెట్టి పిలవబాకు, పిలవబాకు, అనుమానించకూడదు,
అతిగా కూడా అనుమానించకూడదన్నా. కొన్ని అనుమానాలు పాపాలు అవుతాయి.
పాపాలు అవుతాయి. ఎందుకంటే ఒక తప్పు చేయకపోయినా దాన్ని మనం అనుమానిస్తే ఏమవుతుందంటే ఒక పాపంలాగా అయిపోద్ది.
అంతే అన్న. ఒకరిని ఒకరు ఎత్తు పొడుచుకోకూడదన్నా. ఎప్పుడో పాత పనులు చేసింది ఇప్పుడు మంచిగా మారుంటారు, వాళ్ళు మనం ఎత్తు పొడవకూడదన్నా.
అది మనం చూసుకోవాలా, అది మనం చూసుకొని మనం ఎవరు మంచి ఎవరు చెడ్డ అనేది తెలుసుకోవాలా.
అంతేనా? అవునన్నా.
అది ఇప్పుడు ఖురాన్ చదవమని మీ ఊర్లో ఎవరికైనా చెప్పావు నువ్వా?
చాలామంది చెప్పానా,
ఏమంటున్నారా?
మేము మాకు ఎంతమే చదువుకోలేకపోతున్నాం, మీకు ఎంత ఏం చదువుతామని చెప్పారన్నా.
ఓకే ఓకే సర్లే.
అదంతా కలిపి అదే అది కల్పితం, మా బైబిలే ఫస్ట్ వచ్చింది అని చెప్పానా.
సరే, ముస్లిమ్స్కి ఎవరికైనా చదవమని చెప్పా? మన ముస్లిమ్స్లో కూడా ఉంటారు కదా, వాళ్ళు ఏమన్నారా?
చాలామంది చెప్పానా, వాళ్ళు అసలు వినిపించుకోలేదన్నా.
అంటే ఏం చేస్తున్నారు? వినిపించుకోవట్లేదు, ఏం చెప్తున్నారు చెప్పు.
మేము మసీదుకి పోతున్నాం, ఆడు చెప్పేదే మాకు సరిపోద్ది అని అంటున్నారన్నా.
అంటే మసీదుకి పోతే చెప్తే సరిపోద్దా? మసీదు వాళ్ళు ఏం చెప్తున్నారు ఇంతకా?
వాళ్ళు నాకైతే తెలియదన్నా. వాళ్ళు చెప్పేది ఏంటంటే దేవుడు ఒక్కడే అంటే ఈ హదీస్ మాటలు చెప్తారన్నా.
హదీస్ మాటలు ఎక్కువ అందులో చాలా మసీదులో నైంటీ పర్సెంట్ మసీదులు ఏంటంటే హదీస్ మాటలు అనేది చెప్తారు.
అవునా, నాకెప్పుడు ఖురాన్ అదే ఖురాన్ గురించి అయితే చెప్పలేదన్నా.
అది.
మసీదులో ఫలానా సోరా ఉందని మీరు చెప్పినట్టు చెప్పలేదన్నా.
అవునా,
ఇప్పుడు ప్రతిదీ కూడా నేను ఏంటంటే రెఫరెన్స్ ఇచ్చి చెప్తాను, అంటే నేను చెప్పింది కదా అది.
అంతేనా,
ఖురాన్లో అంటే దేవుడు చెప్పింది, సాక్షాత్తు ఆ దేవుడు వాక్యాన్ని మనం చెప్తున్నాం.
అంతేనా,
ఎందుకంటే నేను చెప్పాను నువ్వు ఎవరో చెప్పేది అనుకుంటారు, అవునా కదా?
అంతేనా, అంతే అన్నా, అంతేనా, అంతే అన్నా.
నువ్వు చెప్పినా నువ్వు ఎవరో చెప్పేది అనుకుంటారు. అందుకోసమే డైరెక్ట్గా దాన్ని మనం చెప్తా ఉన్నాం.
అవునా,
సరే ఒకటి అడుగుతాను, ఇంత మంచి ఖురాన్ గురించి మనం ఎంత మంచి వాక్యాలు చెప్తున్నా కొందరు మనల్ని వ్యతిరేకిస్తున్నారు.
అవునా, అవునన్నా.
ఎందుకు వ్యతిరేకిస్తున్నారు?
కారణం ఏంటంటేనా, మనం నమాజ్ లేదని ఉపవాసాలు లేవని చెప్తానా, అది వాళ్ళ కోపం వస్తుంది అన్న. ఇంకొకరికి ఏంటంటే మసీదులో ఇమాములు ఏంటంటే మా డబ్బులు ఎక్కడ పోతాయని వాళ్ళకి డబ్బులు ఇస్తానా, మా వ్యాపారాలు ఏడ దెబ్బతింటే వాళ్ళు కూడా చెప్పట్లేనా. అవునా,
ఇప్పుడు ఉపవాసాలు ఉంటారు కొందరు, వాళ్ళని మనం ఏం ఆపలా.
ఆపలేదన్నా,
నమాజులకు పోయే వాళ్ళని కూడా మనం ఏం ఆపలా.
ఆపలేదన్నా,
ఎవరు మన నమాజులు మీరు చదవద్దని మనం చెప్పలా, ఉపవాసాలు ఉండకూడదని మనం ఏం చెప్పలా.
అంతేనా, అవునా,
కాకపోతే మనం చెప్పింది ఏంటంటే ఇప్పుడు కొందరు ఆరోగ్యం బాగలేక బలవంతంగా కొందరు ఉంటారు. అటు అట్లా ఉండితే మీ ఆరోగ్యం చెడిపోద్దని మనం చెప్తున్నాం.
అంతేనా,
పనులు మానుకొని నమాజులు చదువుతారనమాట కొందరు.
అవునన్నా,
ఇప్పుడు పని ఎందుకు మానుకోవాలి? పని వల్ల ఏంటంటే మీ తల్లికి, మీ తండ్రికి, మీ బిడ్డలకి అందరికీ తిండి మీరు పెట్టచ్చు.
అవునా,
ఇప్పుడు ఒక పని చేసుకుంటా ఉంటాడు, చిల్లర అంగట్లో పని చేసుకుంటా ఉంటాడు, నమాజ్ టైం ఆయన వెళ్ళిపోతే ఓనర్కి ఏంటంటే కొంచెం బాధ కలగద్ది. ఇప్పుడు ఒక అతను పోకోడే వేస్తుంటాడు, ఒక దగ్గర ఇంకో అంగట్లో పని చేస్తుంటాడు, అబ్బాయి ఇడేంద్ర వెళ్ళిపోతున్నాడు వ్యాపారం టైంలో అని అనుకుంటారు.
అంతేనా, అవునా, అంతేనా,
ఆ డబ్బు వల్ల ఏంటంటే మీ ఇంట్లో మీ తల్లిదండ్రులు కూడా మంచిగా ఉంటారు. మనం చెప్పేది అది, మీ టైంని మీరు ఎందుకు అంటే మీ దేవుడు అన్నీ చూస్తాడు.
అంతేనా, అంతేనా,
ఏమని ఇప్పుడు మీ తల్లిదండ్రులకి నువ్వు మంచిగా పోషించడం కూడా ఏంటంటే దేవుడు పెట్టేటువంటి బాధ్యత, దాని ద్వారా కూడా దేవుడు మంచి చేస్తాడు.
అంతేనా,
అది కూడా మనం చేసే పని కూడా మన భార్య బిడ్డల కోసం అది కూడా ఒక మంచే.
అంతేనా,
నమాజ్ చేయడం అనేది ఎంత మంచో ఈ పని కూడా ఎంత మంచే. ఈ విధంగా మనం చెప్తున్నాం కదా, మనం ఏమి మీరు చేయొద్దు, మీరు ఆగిపోండి అది ఎక్కడ చెప్పాము?
అంతేనా అని చెప్పలేదన్నా. అదేనా ఖురాన్లో ఉండేదే చెప్పారన్నా.
ఖురాన్లో ఉండేది అంటే మనం చెప్పాము, దేవుడు మంచి పనులు చేయమంటున్నాడు. నువ్వు చేసే నమాజు మంచిదే, నువ్వు చేసే ఉపవాసం మంచిదే.
అంతేనా,
అది ఎవరికి చెడ్డ ఉపవాసం అనేది? ఆరోగ్యం బాగలేని వాళ్ళకి ఉండలేరు. ఇప్పుడు నువ్వు కొంచెం సన్నంగా ఉన్నావు, ఇప్పుడు కొందరు కూలి పని చేస్తారు, ఉదయం నుంచి సాయంకాలం దాకా ఎండాకాలంలో నీళ్లు చెమట కారిపోతూ ఉంటుంది, అట్లాంటి వాళ్ళకి ఇబ్బందే కదా అది.
అంతేనా, అవునన్నా, అంతేనా, ఇబ్బందే కదన్నా.
ఇటువంటి మనం చెప్పాం, అది కూడా మీకోసం చెప్పాం. కానీ మాకేం వస్తుంది? నువ్వు ఉండు, ఉపవాసం ఉండు, ముప్పై రోజులు కాకపోతే మూడు వందల అరవై ఐదు రోజులు ఉండు, మాకేమైనా ఇబ్బందే?
అంతే అన్నా, అంతే అన్నా,
ఐదు పూటలు కాకపోతే ఇరవై పూటలు చదవండి, మాకేమైనా ఇబ్బందే?
అంతే అన్నా,
దానివల్ల మాకు వచ్చే నష్టం కానీ లాభం కానీ ఉందా? మీకోసం మేము చెప్పాం, ఎవరు చెప్పినటువంటి నిజాన్ని కూడా మేము చెప్పాం.
అంతే అన్నా,
దానికి మీరు కోపం చెందాల్సిన అవసరం లేదు.
అంతేనా,
కాకపోతే మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది ఏంటంటే కొందరు మొహం మీదే చెప్పేస్తున్నారు. ఇది బాగా అందరూ గుర్తుపెట్టుకోండి. దైవ ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం చేశారు? ఫస్ట్ దేవుడు ఒకడున్నాడు, స్వర్గం ఉంది, నరకం ఉంది, మంచి పనులు చేయండి అని చెప్పాడు. దాని తర్వాత వాళ్ళందరికీ ఒక ట్రైనింగ్ ఇచ్చి ఒక యుద్ధాన్ని గురించి కూడా ట్రైనింగ్ ఇవ్వడం అనేది జరిగింది.
అవునా,
తర్వాత వాళ్ళంతా ఇస్లాంలోకి వచ్చిన తర్వాత వలసలు తీసుకోపోవడం, యుద్ధాలు చేయడం జరిగింది. దీని తర్వాత ఇంకొన్ని విషయాలను దేవుడు చెప్తే ప్రవక్తకి అదే ప్రవక్త చెప్పడం అనేది జరిగింది. అంటే ఇప్పుడు మీరు కూడా ఏం చేయాలంటే ఫస్ట్ ఒక మనిషికి నమాజ్ గురించి చెప్పే దానికంటే ముందు, ఉపవాసానికి చెప్పేదానికంటే ముందు ఖురాన్ చదవమని చెప్పండి. ఎవరైతే ఖురాన్ మొత్తం చదివి వస్తారో అప్పుడు అటువంటి వాళ్ళకి మీరు చెప్తే వాళ్ళు వింటారు. ఫస్ట్ పోగానే ఇది లేదు అది లేదు అంటే వాళ్ళ కోపం వస్తుంది, తప్పులే, వాళ్ళ కోపం రావడంలో తప్పులే.
కోపం వస్తుందన్నా. అంతేనా అంతేనా
సబ్జెక్ట్ నేను చెప్పింది అర్థమైందే? వాళ్ళ కోపం రావడంలో ఏం తప్పులే.
అర్థమైందన్నా.
ఎందుకంటే ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఒకదాన్ని మనం ప్రేమించి ఒక్కసారిగా అది మంచిది కాదు అది లేదంటే వాళ్ళ కోపం వస్తుంది.
అవునా
ఇట్లా విషయం ఏంటంటే ముందు మీరు చేయాల్సిందంటే ఖురాన్ చదవమని చెప్పండి. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా నేరుగా వెళ్ళిపోయి అది లేదు ఇది లేదు అని చెప్పలేదు. ఫస్ట్ వాళ్ళకి విశ్వాసం అనేది తెప్పించారు. ప్రవక్తకి కూడా ఖురాన్ చదవడం ద్వారా విశ్వాసం అనేది వచ్చింది. అట్లాగే మనకు అందరికీ కూడా విశ్వాసం అనేది ఎలా వస్తుంది? కలిమా చదివితే విశ్వాసం వస్తుంది అంటారు. కలిమా చదివితే విశ్వాసం రాదు, ఖురాన్ చదివితే విశ్వాసం వస్తుంది.
అవునా
ఖురాన్ చదివితే విశ్వాసం వస్తుంది. కాబట్టి మనందరం కూడా ఏం చేయాలి, ఫస్ట్ వాళ్ళని ఖురాన్ చదవమని చెప్పాలి. ఏ టు జెడ్ వాళ్ళు ఖురాన్ చదివిన తర్వాత అప్పుడు మనం వాళ్ళకి ఈ నమాజ్ గురించి ఉపవాసం గురించి చెప్తే వాళ్ళు అర్థం చేసుకుంటారు, వీళ్ళు ఏ ఉద్దేశంతో చెప్తున్నారు, ఎలా చెప్తున్నారు అని. అంతేగాని పోంగానే చెప్తే వాళ్ళు నమ్మరు. ఇది చెప్పడం కూడా మన తప్పు, వాళ్ళ కోపడంలో వాళ్ళు తప్పు లేదు. ఆ విధంగా మనం అర్థం చేసుకోకుండా మనం పక్కన వాళ్ళకి చెప్పడం ఇది మన తప్పు.
అంతేనా అంతేనా.
నీకు కూడా నేను చెప్తున్నా, చెప్పు ఏంది
ఈ ఖురాన్ ఏంటంటే నా నమాజ్ చదివేదానికి సూరాలు ఉన్నాయి, అవునా నమాజ్ చదివేదానికి సూరాలు ఉన్నాయి, ఇంకా ఇది ఉపవాసాలు ఎలా ఉండాలి అని అనుకుంటున్నారు ఆ గంధన.
దగ్గర
దాంట్లో ఏంటంటే మంచి మనం జీవించాలి, ఎలా జీవించాలో ఉన్న ఉన్న ఉంటుందన్నా.
ఉంటుంది అంటే
కానీ వీళ్ళు ఏమనుకుంటున్నారంటే దాంట్లో ఇవన్నీ ఎలా పాటించాలి, అదేదో ఒక మత గ్రంథం అనే లెక్కలు అనుకుంటున్నారు అన్నా. కానీ ఎవరికి దాంట్లో ఉన్న ఈ విషయాలు తెలియదన్నా, చదవరనా.
విషయం తెలియదు అంటే చదవరు, వాళ్ళు చదవక తెలియదు. ఇప్పుడు చాలామంది ఖురాన్ అంటే ఒక ముస్లింల గ్రంథము, ఒక మతానికి సంబంధించిన గ్రంథము.
అంతేనా
దీంట్లోనే ఇప్పుడు ఐదు పూట్ల నమాజ్ గురించి దీంట్లోనే ఉంది అని నువ్వు చెప్పేది. ఇప్పుడు ఐదు పూట్ల నమాజ్ గురించి అత్తెహాతు చదవాలని చెప్పేసి, ఈ విధంగా ఇది చదవాలని చెప్పేసి, ఈ విధంగా ఇటు పోవాలని చెప్పేసి, ఈదికి ఒక నమాజ్ అని, జనాజాకు ఒక నమాజ్ అని, ఈ విధంగా ప్రాసెస్ అని ఖురాన్లో లేదు.
అవునా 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 గడ్డం పెట్టాలని, టోపీ పెట్టాలని, లాంచీలు ఖురాన్లో
గడ్డం పెట్టాలని, టోపీ లాల్చీ భజం పెట్టాలి, ఇవన్నీ లేవు ఖురాన్లో. కానీ ఇవన్నీ ఉన్నాయి ఖురాన్లో ఉన్నాయని అనుకుంటున్నారు. ఎందుకు అనుకుంటున్నారు అంటే వాళ్ళు చదవరు కాబట్టి, వేరే వాళ్ళు ఖురాన్ పైన తప్పుడు ప్రచారం అనేది చేశారు కాబట్టి ఆ విధంగా అనుకుంటున్నారు.
అంతేనా. నేను కూడా ఫస్ట్లో అట్టే అనుకున్నా. అవునా
కానీ అవన్నీ లేవని తెలుసుకున్నావు, మొత్తం చదివి నీట్గా తెలుసుకున్నావు.
తెలుసుకున్నానా.
ఇప్పుడు కూడా డైలీ చదువుతున్నావా?
అవునన్నా చదువుతానా, చదువుకున్నాను.
డైలీ చదువుకుంటున్నావు చదువుకుంటున్నావు. అది ఏంటంటే మనం ఎవరికైనా చెప్పే ముందు కూడా ఏంటంటే చిన్నగా చెప్పడం వల్ల తెలుస్తుంది.
అవునా అవునా.
అది
ఇంకోటి నేను ఫ ఫస్ట్లో ఫాస్ట్గా చదివానా, అర్థం కాదన్నా.
అర్థం కాల,
నెమ్మదిగా చదువుకుంటే అర్థమవుతుందన్నా.
నెమ్మదిగా అర్థం చేసుకుంటే చదువుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ ఒక రెండు సూరాలు అదే ఒక ఐదారు వాక్యాలు చదవగానే అర్థం కాదు. నిదానంగా అర్థం చేసుకొని ఫస్ట్ సూర్య ఫాతిహా ఉంటుంది, తర్వాత సూర్య బకరా ఉంటుంది, రెండు వందల ఎనభై ఆరు వాక్యాలు ఉన్నాయి.
అవునన్నా ఉండయన్నా.
చదువుకుంటా వస్తుంటే తర్వాత మన సూర్య ఆలిమ్రాన్ ఉంది, సూర్య నిస్సా ఉంది, సూర్య మైదా ఉంది, సూర్య ఆనాం ఉంది, సూర్య ఆరాఫ్ ఉంది. ఈ విధంగా చదువుకుంటా వస్తా ఉంటే మనకు తెలుస్తుంది అనమాట విషయం ఏంది విషయం ఏంది అట్లా మొత్తం చదివిన తర్వాత మనకు కంపాక్ట్గా మొత్తం చదివిన తర్వాత ఇది ఖురాన్ యొక్క జ్ఞానం అనేది ఇది అనేది వస్తుంది.
అంతేనా? అంతేనా?
ఇప్పుడు ఒకటి చెప్తాను చూడు, నేటి సమాజంలో ముస్లింలు వాళ్ళందరూ చెడ్డలు అనుకోవడం కూడా మన తప్పు.
అవునా? అంతే అన్న, తప్పన్నా?
వాళ్ళకి తెలిసిన జ్ఞానంలో వాళ్ళు ఉన్నారు, మనకు తెలిసి మనం ఖురాన్ చదివాం కాబట్టి మనకు తెలిసిన జ్ఞానంలో వాళ్ళు ఉన్నాం, వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు అలా ఉన్నారు.
అంతేనా? అంతేనా? అవునా?
అంతేగాని ఎవరిని కూడా మనం తప్పు పట్టకూడదు. మనకు తెలిసిన జ్ఞానాన్ని మంచితనంగా మనం అవతల వాళ్ళకి చెప్తాం.
అంతే.
తర్వాత వాళ్ళు వినినా వినకపోయినా మనం ప్రేమతో మనం ఉంటాం.
అంతేనా?
ఎవరికి ఎలా తీర్పు చేయాలి, ఎవరిని ఏం చేయాలనేది ఆ దేవుడికి తెలుసు.
అంతేనా?
ఎవరిని ఏ దారిలో నడిపించాలనేది కూడా దేవుడికి తెలుసు. మనం ఏంటంటే చెప్పడం వరకు మన బాధ్యత, మంచితనంగా చెప్తాం.
అంతేనా?
అది వినినా వినకపోయినా నీకు బాధ అనిపిదా ఒకవేళ వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళు వినకపోతే అబ్బా
బాధేస్తుందన్నా, బాధేస్తుందన్నా.
ఎందుకు బాధ ఎందుకు
అంటే వాళ్ళు కూడా చదువుకుంటే ఇంకా మంచితనంగా జీవితం గడిపించు, నలుగురికి ఆదర్శప్రాయంగా ఉంటుందన్న.
ఉంటారులే
వీళ్ళు కూడా ఇక మిగతా వాళ్ళకి ఖురాన్ ఇస్తారన్న.
అని, కానీ బాధపడబాకు. మన బాధ్యత మనం చెప్తున్నాం అంతే, బాధపడాల్సిన అవసరం లే.
అంతేనా?
ఎప్పుడు బాధపడబాకు, ధైర్యంగా ఉండు, నలుగురికి ఆదర్శంగా ఉండు, బాగా చదువుకో, జీవితంలో బాగా ఎదుగు, ఏమంటావా, మంచితనంగా ఉండు.
అవునా? సరేనా? అవునా? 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 అవునా?
అబ్దుల్ రహీం, అది నీ పేరు అబ్దుల్ రహీం.
అవునన్నా?
ఫస్ట్ ఏం పేరు ఉండిందా?
అవునన్నా? అదే అన్న నా పేరు అన్న ఫస్ట్ నుంచి
మొదటి నుంచి అబ్దుల్ రహీమే, మార్పుచ్చుకున్న పేరేం కాదు అది.
లేదన్నా.
సరేనా, ఇంతేనా? ఓకే అయితే చెప్పు చెప్పు.
ఇంకొకటి ఏంటంటే అన్న, ఈ ఖురాన్లో ఉండేది ఏంటంటే అన్న, ఒక మనిషి ప పక్క వ్యక్తికి ఇబ్బంది కాకుండా తను మంచిగా ఎలా బతకాలో అన్న చెప్పేదే ఈ గ్రంథం అన్న. అంతే. ఇంకా ఏంటంటే మంచితనం అదేనా, ఒకరికి ఒకరికి ఇబ్బంది కలిగి ఇవ్వకుండా ఎలా ఉండాలి అని చెప్పేదే ఈ గ్రంథం అన్న.
కలిగించకుండా ఈ గ్రంథం.
అంతేగాని దీంట్లో ఏది తాయితులు అవి ఏమి ఉండవు అన్న. ఒక్కొక్కరు మా పక్క తాయితులని అదే ఖురాన్ వాక్యాలు ఏదేదో రాసి కడతారన్న. అవునా?
చాలామంది ఉన్నారు కదా, ఖురాన్ వాక్యాలు రాసి కడతారు, ఖురాన్ను ముద్దు పెట్టుకుంటారు, ఖురాన్ని పూజిస్తారు, ఖురాన్ మీద ఒట్టేస్తారు.
అవునా? అవునా? అవునా?
దానివల్ల ఏమి రాదు కదా. ఇప్పుడు ఖురాన్లో ఇప్పుడు ఖురాన్లో ఇప్పుడు ఎట్లా చెప్పాలంటే కుక్క గురించి కూడా ప్రస్తావన ఉంది, ఉందే?
అంతే. అవునా?
పంది గురించి కూడా ప్రస్తావన ఉంది ఖురాన్లో, ఉందే? ఇప్పుడు అంటే ఇవి కూడా వేసి కట్టుకున్నట్టే కదా ఒళ్ళు, అదిగా తప్పు.
ఉందన్నా. అంతే అన్న.
ఖురాన్ అంటే ఏంటి? కుక్క గురించి ఎందుకు ప్రస్తావన ఉంది? కుక్క గంభీరంగా అరస్తుంది. పంది గురించి ఎందుకు ప్రస్తావన ఉంది? పంది మాంసం తినకూడదు. అంటే ఒక విషయం మనం చదివి తెలుసుకోమని అక్కడ దేవుడు చెప్తున్నాడు. అంటే ఖురాన్ని మనం చదివి తెలుసుకోవడం అనేది మనకు కావాలి, కానీ దాని చుట్టూ కట్టుకోవడం, దాని మీద ఒట్టేయడం, దాన్ని దాని మీద ఊపడం, దాన్ని రుద్దుకోవడం ఇది అవసరం లే.
అంతేనా? అంతే అన్న.
అంతేనా? ఖురాన్ ఏంటంటే చదవాలి, అంతేగాని కట్టుకోవడానికి కూడా అది అవసరం లేదు.
మేము కూడా ఫస్ట్లో మీరు ఇచ్చినప్పుడు ఖురాన్ అన్న ఒక బకెట్ నీళ్ళు పట్టుకునేది.
అదేనా చెయ్యి దుమ్ము తగలకూడదు అవన్నీ చెప్పారు. ఒక పేజీ చదివేలాగా నాకు నా తర్వాత ఏదో ఒక పని అదే మా అమ్మ పిలిచేది, ఆమె మళ్ళీ కడుక్కునేది.
మళ్ళీ కడుక్కో అంటే ప్రతి వాక్యం చదివేటప్పుడు కడుక్కునేది.
అంతేనా? దీనివల్ల అర్థం ఏది కాదన్నా, ప్రశాంతంగా మనకి భయపడకుండా ఇది దేవుడు కదన్నా.
దాని గురించి నేను ఒకటి కూడా తీసా, కొనుక్కొని చదువుకోవచ్చు, ఒక వీడియో తీసా, కుర్చీలో కూర్చొని చదువుకోవచ్చు, ఒకవైపే కాదు ఏ వైపు తిరిగినా చదువుకోవచ్చు, ఆటోలో పోతా చదువుకోవచ్చు, ఆఫీస్లో కూర్చొని చదువుకోవచ్చు, అన్నీ చెప్పాను నేను.
అవునన్నా, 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 అంతేనా, అవునా, అంతేనా?
ఎందుకంటే దాని మీద భయం అనేది పోవాలని.
అవునా? దే దేవుడు మనలో ఉన్న భయాన్ని చూస్తాడు కానీనా, నువ్వు ఖురాన్ అటు చదివేవా అటు చదివేవా చూడనా, నువ్వు మంచితనం ఉన్నావా లేదా అని చూస్తాడు దేవుడు.
నీ ఇంకే చెప్పు.
అంతేగాని ఖురాన్ నువ్వు దుమ్ముతో అదే చేతులతో పట్టుకున్నావని, ఉజ్జు చేసుకోకుండా పట్టుకున్నావని చూడనా. అదన్నా. ఆ తర్వాత అర్థం చేసుకొని చదివానా.
సరే,
అవునా,
ఇప్పుడు నీకు ఇంకేమైనా డౌట్లు ఉన్నాయా? నన్ను అడగాల్సిన డౌట్లు ఏమైనా ఉంటే చెప్పు.
అవునా, సరేనా. కిబ్లా అంటే ఏందన్నా? కిబ్లా అంటే అన్నా?
కిబ్లా అంటే ఏంటంటే ఒక దిశ, ఒక దిశ అన్నమాట.
అవునా, అవునా,
అప్పుడు దేవుడు ప్రవక్తకు చెప్పాడు ఏమని, మీరంతా ఒక ఒక మార్గంలో పోండని.
అవునా, అవునా,
దిశ అంటే తెలుసు కదా, ఒక మార్గం, ఒకే మార్గంలో విడిపోకుండా లేకపోతే ఇంకా గందరగోళానికి గురి కాకుండా ఒక వైపు ఒక లాగే ఉండండి అని చెప్పి.
ఒక మార్కునా?
అంటే ఇప్పుడు ఉదాహరణ ఒక యుద్ధం ఉంది, ఒక యుద్ధం ఉన్నప్పుడు ఒక దగ్గర ఒక చోట ఉండండి, ఒక చోట డిస్కషన్ చేసుకోండి, ఒక చోట డిస్కషన్ అందరూ ఒక మాట మీద ఉండండి, అక్కడి నుంచే డైరెక్షన్ చేసుకోండి.
అవునా, అంతేనా,
అంటే విడి విడి విడిగా దగ్గరగా కాకుండా. అప్పుడు అంటే మనకు కమ్యూనికేషన్ లేదు. ఇప్పుడు ఎట్లంటే ఇప్పుడు ఒక వీడియో ఉంది, ఒక వీడియో పెడితే అందరికి పంపించామంటే తెలిసిపోద్ది. అప్పుడు అటు ఉండేది కాదు, అందరూ ఒక దగ్గరికి రావాలి, ఒక దిశగానే ఉండ పోండి వైపు పోండి అనేది ఇది దాన్ని ఒకటి.
అంతేనా, అవునా, అవునా.
ఇంకేమైనా ఉన్నాయా?
ఇప్పుడు సూరా బక్రాలో హజ్ యాత్ర చేయండి, కుర్బానీ ఇవ్వండి, తల వెంట్రుకలు కట్ కత్తిరించుకోండి అని ఉందన్న. దానికి ఏమని చెప్తాను?
ఇప్పుడు తల వెంట్రుకలు నువ్వు కత్తిరించుకో, మామూలుగా కత్తిరించుకోవా?
కత్తిరించుకుంటానా? అవునా, కత్తిరించుకుంటానా?
ప్రతిసారి కత్తిరించుకుంటావు కదా. తల వెంట్రుకలు ఎందుకు కత్తిరించుకుంటారు? శుభ్రంగా ఉండేదాన్ని కత్తిరించుకుంటారు, అంతేనా?
అవునా, అంతేనా?
ఒకటి అయిపోయింది, అదేమి మూఢనమ్మకంతో కత్తిరించుకునేది అనేది కాదు.
అవునా, అవునా,
కుర్బానీ, కుర్బానీ అంటే నీకు దేవుని కోసం చేసేటటువంటి ఒక మంచి పని.
అవునా, అవునా, ఆకలికనా?
ఉదాహరణకి వీళ్ళు మాంసం ఇస్తారు, మాంసం దేనికి ఇస్తారు? ఆకలి, ఆకలి ఇప్పుడు ఆకలి తీర్చండి, పేదవాళ్ళు ఆకలి తీర్చండి అనేది ఖురాన్లో ఉండేది.
అవునా, అదేనా?
హజ్జుకు పోయేప్పుడు ఏంటంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అప్పుడు చాలామందిని ఒక గ్రూపుగా ఫామ్ చేసి జనాల్ని పిలిచేవాళ్ళు.
అవునా, అవునా,
ఒక ప్రసంగానికి పిలిచినప్పుడు ఎంతోమంది డబ్బుండే వాళ్ళు పేదవాళ్ళు వస్తే పేదవాళ్ళకి తిండి అనేది లేకపోతే ఆ హజ్జుకు వచ్చేటప్పుడు, ఆ సమావేశానికి వచ్చేటప్పుడు పేదవాళ్ళకి వాళ్ళతో పాటు తెచ్చుకున్నటువంటి ఒక జంతువుల్ని కోసి వాళ్ళకి ఇచ్చేవాళ్ళు.
అవునా, అవునా,
అది జంతువులు కోసి ఇవ్వచ్చు, కాయగూరలు కావాలంటే కాయగూరలు ఇవ్వచ్చు, రొట్టి కావాలంటే రొట్టి ఇవ్వచ్చు, ఏదైనా తీసుకొని అప్పుడు ప్రవక్త వారు అంటే అక్కడ దేవుడు చెప్పేది పేదవాళ్ళకి, అడిగేటటువంటి వాళ్ళకి, అడగలేనటువంటి వారి నిర్భాగ్యులకు కూడా ఇవ్వండి అని చెప్తున్నాడు.
అంతేనా?
అది ఇమ్మని చెప్పి హజ్ అంటే ఒక సమావేశం, ఒక సమావేశ ప్రవక్త వారు చెప్పేవాళ్ళు, మీ దేశంలో మీరు ఈ విధంగా పరిపాలించాలి, దేవుడు ఇది చెప్తున్నాడు అని.
అవునా.
అది
నేను కుర్బానీ అంటే ఒకటి చెప్తానా, అక్కడ అరబ్ దేశస్తులు కాబట్టి అక్కడ పంటలు పండవనా, అంటే జంతువులు ఉంటాయి.
చెప్పు. అవునులే,
అందుకని వాళ్ళు ఆ జంతువు మాంసాన్ని ఇచ్చారన్నా. ఇది మన భారతదేశం కాబట్టి మనకు పంటలు పండుతాయి, అట మనం ఆహ ఆహారం తీర్చాలి కదన్నా.
ఏదైనా ఇచ్చుకోవచ్చు.
అదనా?
ఇప్పుడు నేను చెప్పేది నీకు అదే కదా. ఇప్పుడు అప్పట్లో ఏంటంటే జంతువు అనేది ఏంటంటే, ఇప్పుడు ఒక చెప్తాను చూడండి.
అవునా?
ఇప్పుడు ఒక మనకు ఫ్రిడ్జ్లు స్టోరేజ్ చేసుకునే దానికి ఎన్నో వచ్చినాయి.
అవునన్నా.
ఒకప్పుడు జంతువు బతుకుండేది, బతుకుంది కాబట్టి మూడు నెలలు నాలుగు నెలలు కూడా ఏదో బతుకు ట్రావెలింగ్లో ఏదో తీసుకోపోతే బతుకునేది.
అంతేనా?
అప్పుడు ఏంటంటే ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి అప్పుడు కోసుకొని తినేసేవాళ్ళు ఉడకబెట్టుకొని.
అంతేనా? అంతేనా?
ఇప్పుడు ఏంటంటే అప్పుడు హోటల్స్ లేవు.
లేవన్నా?
ఇప్పుడు ప్రతి ఊర్లో హోటల్స్ ఉన్నాయి, ప్రతి దగ్గర ఫుడ్ డెలివరీ పెడితే ఆర్డర్ చేస్తూ ఉంది. ఇప్పుడు మనం అంత కష్టపడాల్సిన అవసరం లే, ఇప్పుడు ఏదైనా తినొచ్చు.
లేదన్నా. అవునా?
వీళ్ళు జంతువులు కోయడమే అనుకుంటారు, అది కూడా తప్పు. ఏదైనా ఆకలి తీర్చాలి, మీకు నచ్చింది మీరు తినొచ్చు.
అవునా?
అది దే దేవుని కోసం చేసేటటువంటి ఒక త్యాగం, మంచి పని.
అవునా?
ఇప్పుడు నీ జేబులో పది రూపాయలు ఖర్చు పెట్టడం కూడా త్యాగమే, అది దాని గురించి ఇబ్బంది ఏమి లేదు.
అవునా?
అది ఇంకా ఏమైనా చెప్పు అంతే.
నేనేం లేదన్నా. అంతేనా?
అవి ఇతనికి వచ్చినటువంటి డౌట్లు ఇప్పుడు దాకా మాట్లాడాలనుకున్నటువంటి ఇస్లాం గురించి ఒక చర్చ ఇద్దరికి. అది సరే అయితే ఓకే.
సరేనా? అవును.